వరకట్నం, బాల్య వివాహాలు లేని సమాజాన్ని నిర్మించటమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి విజ్ఞప్తి చేశారు. వనపర్తి జిల్లా కలెక్టరేట్లోనికి సమావేశ మందిరంలో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వనపర్తి జిల్లాలోని మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ సమాజంలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమేనని, లింగ సమానత్వం ప్రతి ఒక్కరి ఇంటి నుంచి ప్రారంభం కావాలని విజ్ఞప్తి చేశారు. వరకట్నం, బాల్య వివాహాలు లేని సమాజాన్ని నిర్మించటమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. గర్భిణీలకు లింగ నిర్ధారణ పరీక్షలు చేయించటం నేరమని, అటువంటి చర్యలకు సపోర్ట్ చేసేవారు కూడా నేరం చేసినట్లేనని అన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వాలు మహిళల కోసం ఎన్నో పథకాలు అందుబాటులోకి తెస్తున్నాయని, వాటిని మహిళలు అందిపుచ్చుకొని ముందుకు రాణించాలని చెప్పారు. మహిళా శక్తి ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను మహిళలకు చేరువ చేసిందని, వాటి ద్వారా మహిళలు సమాజంలో ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు.
ఉమెన్ అంటే ఏదైనా సొసైటీలో ఎంత మెరుగైన సొసైటీ అని చూడాలంటే ఆ సొసైటీలో మహిళలు ఎంత బాగా చేస్తున్నారో నేను చూస్తాను, దాన్ని బట్టి ఆ సొసైటీ ఎంత మంచిదని చెప్పగలవచ్చు అని చెప్పారు. ఇండియా మన భారతదేశంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి ఇండిపెండెన్స్ వచ్చింది, యాభైలో రాజ్యాంగం వచ్చింది. మీకు ఇందాక డిఎస్పీ గారు కూడా చెప్పారు. రాగానే మనం యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ తీసుకొచ్చాం. అంటే సమానంగా పురుషులు మహిళలు ఓటు వేయవచ్చు. ఈ ఓటు హక్కు అనేది ఎంత, దానికోసం ఎన్ని దేశాల్లో మహిళలు ఫైట్ చేశారో మీరు ఒకసారి చదివితే మీకు తెలుసు. జస్ట్ ఇంటర్నెట్కి వెళ్ళి సెర్చ్ చేయండి ఉమెన్ ఓటింగ్ రైట్స్ అని. కొన్ని కొన్ని దేశాల్లో as late as two thousand seventeen, two thousand fifteen, two thousand ఫిఫ్టీన్లో నాకు తెలిసి సౌదీ అరేబియాలో వాళ్ళకి ఫస్ట్ టైం ఉమెన్కి ఓటింగ్ రైట్స్ ఇచ్చినారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉమెన్ డ్రైవర్స్ అలౌడ్ లేరు, women are not allowed to drive a vehicle. కానీ ఇండియాలో అట్లాంటి ఎలాంటి బ్యాన్స్ లేవు. సో ఇన్ని మళ్ళీ నేను you will get carried away. So మీకు నేను చెప్పగలిగింది ఏంటిదంటే, ఒక మహిళకి ఉన్న శక్తి కావచ్చు, వాళ్ళకి ఉన్న స్పృహ కావచ్చు, ఎప్పుడన్నా వేరే వాళ్ళ కోసం ఎక్కువ కేర్ ఉంటుంది. కేర్ అనేది ఎక్కువ మహిళల్లో ఎక్కువ ఉంటుంది. అది బై నేచరే వచ్చినట్టు ఫెమినిన్ ఆస్పెక్ట్స్ అంటాం. సో వాళ్ళల్లో వాళ్ళు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవడం, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఇప్పుడు ఇండియాలో పెరుగుతూ ఉంది. సో సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకొని మన ఆరోగ్యంలో, మన శరీరంలో ఏమైనా మారుతుందా, మనకేమన్నా కురుపులు లాంటివి వస్తున్నాయా, బ్రెస్ట్ క్యాన్సర్ ఉండి అది ప్రోగ్రెస్ అయ్యి స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్కి వెళ్ళిన తర్వాత మొదటిసారి డాక్టర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. డయాబెటీస్ ఉండి మనకు సిమ్టమ్స్ వస్తూనే ఉంటాయి, అయినా మహిళలు రారు, ఏముంది వెళ్ళిపోదాం, నడుస్తూనే ఉంది కదా, ఏం కాదు, మన పని జరుగుతూనే ఉంది. సో ఇవన్నీ మీరు గమనించి మీకు మీరు ఎంపవర్ అవుతేనే మీ పిల్లలు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, అందరు కూడా ఎంపవర్ అవుతారు. ఫైనల్గా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మన సొసైటీ ఎంపవర్ అయినట్లే అవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు, I decide the కూడా అచీవ్ అవుతాం. సో అది కూడా మీ అందరూ, ఒకప్పుడు సతీ అని మనకు ఉండేది ఇండియాలో, కానీ అది మనం తొలగించినాం. ఇప్పుడు ఈ డౌరీని, దాంతోపాటు ఈ చైల్డ్ మ్యారేజ్ని కూడా, బాల వివాహం మన జిల్లాలో అది జరుగుతూనే ఉంది ఇంకా ఈ రోజుకి కూడా, వాళ్ళ మీద కూడా కేసులు పెడతానే ఉన్నాం. సో బాల వివాహం చేస్తే కేవలం అబవ్ ఏజ్ ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెడతా ఉంటాం. ఇప్పుడు అట్లా కాకుండా ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో ఇద్దరు వైపులు వాళ్ళ మీద కూడా కేసు పెట్టాల్సి వస్తుంది. మన చట్టం అట్లా ఉంది. ఎవరన్నా బాల వివాహంలో సపోర్ట్ చేస్తే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపర్య చర్య మేము తీసుకుంటాం. సో దయచేసి బాల వివాహం కానీ కట్నం కానీ ఇట్లాంటి వాటికి మీరు ఎలాంటి రకమైన ప్రోత్సాహం ఇవ్వద్దు. ప్రోత్సాహం అంటే మీరు చేయొద్దు, ఎవరైనా చేస్తా ఉంటే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయొద్దు. మూడోది, మనకి ఎప్పుడైతే ఇవన్నీ వస్తాయో వీటన్నిటికంటే ముందు చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మన ఆరోగ్యం. సో గవర్నమెంట్ చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఇందా మీకు డాక్టర్ గారు చెప్పిన.